ఓం నమో నారాయణాయ. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజు, ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకునే అద్భుతమైన రోజు అదే వైకుంఠ ఏకాదశి. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది? అసలు ఉత్తర ద్వారం గుండానే స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? ఏకాదశి వ్రతం వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన పురాణ కథలేమిటి? ఈరోజు మనం పద్మపురాణం, భాగవతం మరియు ఇతర ఇతిహాసాల నుండి సేకరించిన అద్భుతమైన కథలను, వైకుంఠ ఏకాదశి యొక్క సంపూర్ణ చరిత్రను తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుని వరాలతో గర్వించిన మురాసురుడు తన అపారమైన బలంతో దేవతలను, ఇంద్రుడిని స్వర్గం నుండి తరిమికొట్టాడు. దిక్కుతోచని దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును శరణు కోరారు. భక్తవత్సలుడైన శ్రీహరి దేవతలను రక్షించడానికి మురాసురుడితో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధం సుదీర్ఘకాలం పాటు, అంటే వెయ్యి సంవత్సరాల పాటు సాగింది. యుద్ధం మధ్యలో శ్రీ మహావిష్ణువు అలసిపోయినట్లు నటిస్తూ బదరికా ఆశ్రమంలోని సింహవతి అనే గుహలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళాడు. కానీ మురాసురుడు స్వామిని వెంబడిస్తూ ఆ గుహ వద్దకు కూడా వచ్చాడు. నిద్రిస్తున్న విష్ణువును చంపడానికి కత్తి ఎత్తాడు. సరిగ్గా అదే సమయంలో శ్రీ మహావిష్ణువు శరీరం నుండి ఒక అద్భుతమైన తేజస్సుతో ఒక దివ్య కన్య ఉద్భవించింది. ఆమె తన హుంకారంతోనే మురాసురుడిని బూడిద చేసింది. నిద్రలేచిన విష్ణువు ఆ కన్యను చూసి ఆశ్చర్యపోయాడు. రాక్షసుడిని సంహరించిన నువ్వు నా ఏకాదశ ఇంద్రియాల నుండి వాటి యొక్క శక్తితో ఉద్భవించావు కాబట్టి నీ పేరు ఏకాదశి అని పిలువబడుతుంది. ఈరోజు ధనుర్మాస శుక్ల ఏకాదశి. ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉండి నిన్ను నన్ను స్మరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని వరం ఇచ్చారు. అప్పటి నుండే భూలోకంలో ఏకాదశి వ్రతం ప్రారంభమైంది. ఏకాదశి వ్రతం ఎంత శక్తివంతమైనదో చెప్పడానికి భాగవతంలోని అంబరీషుని కథ ప్రత్యక్ష సాక్ష్యం. సూర్యవంశానికి చెందిన అంబరీష మహారాజు గొప్ప విష్ణు భక్తుడు. ఆయన ప్రతి ఏకాదశికి నియమనిష్టలతో ఉపవాసం ఉండి ద్వాదశి రోజున పారణ చేసేవాడు. ఒకసారి అంబరీషుడు ద్వాదశి గడియలు ముగిసేలోపు వ్రతాన్ని పూర్తి చేయడానికి సిద్ధమవుతుండగా ముక్కోపి అయిన దుర్వాస మహర్షి అక్కడకు వచ్చారు.
అతిథిగా వచ్చిన దుర్వాసునికి భోజనం పెట్టకుండా తాను తినకూడదు. కానీ దుర్వాసుడు నదికి స్నానానికి వెళ్ళి ఎంతకీ తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతే వ్రతభంగం అవుతుంది. అప్పుడు పండితుల సలహా మేరకు అంబరీషుడు కేవలం నీటిని తీర్థంగా స్వీకరించి వ్రతాన్ని పూర్తి చేశాడు. తిరిగి వచ్చిన దుర్వాసుడు తనను అవమానించాడని భావించి అంబరీషుడిని చంపడానికి ఒక రాక్షసుని సృష్టించాడు. అప్పుడు అంబరీషుని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం ప్రత్యక్షమైంది. అది ఆ రాక్షసుని సంహరించి దుర్వాసుడిని తరమడం మొదలుపెట్టింది. భయపడిన దుర్వాసుడు బ్రహ్మలోకానికి, కైలాసానికి వెళ్ళినా ఎవరూ రక్షించలేకపోయారు. చివరికి వైకుంఠానికి వెళ్ళగా విష్ణువు అహం భక్త పరాధీనః, నేను నా భక్తులకు లొంగి ఉంటాను అని చెప్పి అంబరీషుడినే శరణు కోరమన్నాడు. అంబరీషుడు ప్రార్థించగా సుదర్శన చక్రం శాంతించింది. ఇది ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనం. సాక్షాత్తు దైవాంశ సంభూతులైన ఋషుల కోపాన్ని కూడా తట్టుకోగల శక్తి ఈ వ్రతానికి ఉంది. మరొక అద్భుతమైన ఇతిహాసం రుక్మాంగద చరిత్ర. రుక్మాంగద మహారాజు తన రాజ్యంలో ఏకాదశి వ్రతాన్ని కఠినంగా అమలు చేసేవాడు. ఆయన పాలనలో ప్రజలందరూ ఏకాదశి చేయడం వల్ల మరణానంతరం అందరూ నేరుగా వైకుంఠానికి వెళ్ళిపోతున్నారు. దీంతో యమలోకం ఖాళీ అయిపోతుంది. యమధర్మరాజు ఆందోళన చెంది బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. రుక్మాంగదుని వ్రత నిష్టను భగ్నం చేయడానికి బ్రహ్మదేవుడు మోహిని అనే అందమైన స్త్రీని సృష్టించాడు. మోహిని రుక్మాంగదుని వలలో వేసుకుంది. ఆమెను వివాహం చేసుకోవాలంటే ఆమె చెప్పినట్లు చేయాలని షరతు పెట్టింది. ఒకసారి ఏకాదశి రోజున మోహిని రుక్మాంగదునితో, నువ్వు ఈరోజు అన్నం తినాలి, లేదా నీ కొడుకు ధర్మాంగదుని తల నరికి చంపాలి అని కోరింది. ఏకాదశి వ్రతభంగం చేయడం కంటే పుత్రశోకమే మేలని భావించిన రుక్మాంగదుడు కత్తితో తన కొడుకు తల నరకడానికి సిద్ధపడ్డాడు. సరిగ్గా ఆ క్షణంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై రుక్మాంగదుని భక్తికి మెచ్చి ఆప్ చేస్తాడు. ఏకాదశి వ్రతం కోసం కన్న కొడుకును కూడా త్యాగం చేయడానికి సిద్ధపడిన ఆ నిష్టను చూసి ముక్కోటి దేవతలు పూలవాన కురిపించారు. అందుకే ఏకాదశిని మించిన వ్రతం లేదని పురాణాలు చెప్తున్నాయి. మనం ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. వైకుంఠ ఏకాదశి రోజున ఆలయాలలో ఉత్తర ద్వారం గుండానే ఎందుకు ప్రవేశించాలి? దీనికి ఒక పురాణ గాథ ఉంది.
మధు కైటభులు అనే రాక్షసులను విష్ణువు సంహరించినప్పుడు వారు చనిపోయే ముందు స్వామిని ఒక వరం కోరారు. స్వామి, నీ చేతిలో మరణం మాకు ఆనందాన్నిచ్చింది. మేము వైకుంఠ ఏకాదశి రోజున మరణించాము కాబట్టి ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారం గుండా నిన్ను దర్శించుకుంటారో వారికి మాలాంటి రాక్షస ప్రవృత్తులు నశించి మోక్షం లభించాలి అని కోరారు. విష్ణువు ఆ వరాన్ని ప్రసాదించారు. అంతేకాకుండా ఉత్తర దిశ జ్ఞానానికి సంకేతం. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమయ్యే పుణ్యకాలం ఇది. చీకటి నుండి వెలుగు వైపు పయనించే సమయం. అందుకే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. చూశారు కదా, వైకుంఠ ఏకాదశి వెనుక ఎంతటి గొప్ప చరిత్ర దాగి ఉందో. ఏకాదశి అంటే కేవలం ఉపవాసం ఉండటమే కాదు, మనలోని పదకొండు ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని మనస్సును పూర్తిగా దైవం వైపు మళ్లించడం. బియ్యంలో దాగిన పురుగుల పాపాలు అన్నంలో దాగి ఉంటాయి అని శాస్త్రం చెప్తుంది. అందుకే ఈరోజు అన్నం తినకుండా నామస్మరణతో గడపాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు మీరందరూ ఆ శ్రీమన్నారాయణ కృపకు పాత్రులు కావాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేసి మన సనాతన ధర్మ విశేషాలను అందరికీ తెలియజేయండి. ఓం నమో నారాయణాయ.